నెక్స్ట్ ఇంతేనా?
District sir అది.
నేను అడుగుతున్నది ఏంటి
మండల వారీగా స్ప్లిట్ అప్ ఉంది.
చెప్పండి. మీరు బిగినింగ్ నుంచి ఇప్పుడు మీ దగ్గర మండల వారీ వేసుకోలేదా? మండల వారీ
ఉంది ఉంది సార్, ఉంది చేస్తారు.
మాది మేజర్ ఇది సార్. 365 డేస్ క్రాప్ని గ్రీన్ కవర్ ఉంచడానికి ప్రయత్నిస్తాం సార్. ఏంటంటే ఖరీఫ్లో క్రాప్ అయిపోయిన తర్వాత కొంతమంది ఫాలోగా ఉంచుతారు, కొంతమంది రబీలో కూడా మొక్కజొన్న కానీ జొన్న కానీ ఈ ఏరియాలో కొంత, లేదంటే పల్సెస్ కానీ వేసిన వాళ్ళు మళ్ళీ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సీజన్ జూన్ జూలై వరకు ఏప్రిల్ నుంచి ఖాళీగా ఉంటుంది సార్. అట్లా లేకుండా ఒక 20 to 30 types of సీడ్స్ని మేము పెలటైజేషన్
ఏంటి ఆ 20 to 30?
పల్సెస్లో ఏమో బ్లాక్ గ్రామ్, గ్రీన్ గ్రాము, తర్వాత హార్స్ గ్రాము సార్. అట్లాగే ఆయిల్ సీడ్స్లో ఏమో గ్రౌండ్ నట్, సన్ఫ్లవరు అట్లా సార్. తర్వాత ఇవి స్పైసెస్ నుంచి మెంతులు, ఆవాలు, మస్టర్డ్ అట్లాంటివన్నీ కూడా ఒక 20 టైప్స్ కలిపి వేయటం వల్ల ఏమవుతుంది. తర్వాత ఫాడర్ సీడ్స్ సార్.
ఓకే.